హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
అప్పుని కనకం కృష్ణమూర్తి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్తారు. అప్పు వాళ్ళ పెద్దమ్మ అప్పు గురించే వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పు వచ్చేసావా వచ్చేసావా అని పాపం అప్పుని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అయినా మన దురదృష్టం ఏంటే ఇలా ఉంది, అప్పుకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి కనకం అని అంటారు అప్పు వాళ్ళ పెద్దమ్మ. నాకు అదే అర్థం కావటం లేదక్క, ఇది ఇలాగే పరధ్యానంగా బండి నడుపుతూ ఉంటే ఎవరో కారుతో గుద్దేశారంట. అయినా అప్పు నువ్వు బయటికి వెళ్ళడం అవసరమా, కాలేజ్కి కూడా వెళ్ళొద్దు, నువ్వు ఇంట్లోనే ఉండు అని అంటారు కనకం. లేమ్మా, నేను ఇంట్లో ఉండను, నేను ఖచ్చితంగా బయటికి వెళ్ళాల్సిందే, కానీ కేవలం కాలేజ్కి మాత్రమే పోతా, సరేనా? ఈ గాయం నయమయ్యాక నేను ఇంకా ఎవరి జోలికి వెళ్ళను అని అప్పు కనకంకి మాటిస్తుంది. ఇది ఇలా ఉండగా కావ్య తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా అన్ని అరేంజ్మెంట్స్ చేయడానికైతే కావ్య అన్నిటినీ ఇంకా అరేంజ్ చేస్తూ ఉంటుంది. ధాన్యలక్ష్మి అలా ఇంకా చూస్తూ ఉంటుంది కోపంగా కావ్య వైపు. రుద్రాని ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి, అన్ని పనులు ఆ కావ్య అలా చేస్తూ ఉంటే గుడ్ల పగించుకొని చూస్తున్నావు అని అంటుంది రుద్రాని. ఈ ఇంట్లో మన పాత్ర ఇక్కడి వరకే కదా రుద్రాని, కేవలం గుడ్లప్పగించి చూడడం వరకే, ఏది మాట్లాడినా అత్తయ్య గారు ఊరుకోరు కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. అయినా ఇది నీ కొడుకుకి సంబంధించిన విషయం, ఇందులో నువ్వు మాట్లాడితేనే చాలా బాగుంటుంది అని అంటుంది రుద్రాని. ఏమంటున్నావు నువ్వు అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఆ కావ్య మార్నింగ్ ఏం చేసిందో చూసావు కదా, కావాలనే దీపపు కుందని పడేసింది, పూజ ఆటంకం జరిగిపోయింది, ఏకంగా పూజే ఆగిపోయింది. ఇప్పుడు అలాగే ఈ పనుల్లో కూడా ఏదైనా కావాలని చేస్తే వాళ్ళ జీవితం నాశనమైపోతుంది కదా అని అంటుంది రుద్రాని. అవును నిజమే, నేను అంత దూరం ఆలోచించలేదు. ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి ఆ కావ్యని ఎలాంటి పనుల్లో తల దూర్చొద్దని చెప్తాను అని ఇంకా కావ్య దగ్గరికి వెళ్తుందనమాట ధాన్యలక్ష్మి. ఎస్, ఆపరేషన్ వన్ పూర్తయింది, ఇప్పుడు ఆపరేషన్ అనామిక అని అనామిక దగ్గరికి వెళ్తుంది రుద్రాని. అనామిక అలా ఇంకా రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే అనామిక దగ్గరికి వెళ్తుందనమాట రుద్రాని. ఏంటి అనామిక, హ్యాపీగా ఉన్నావా అని అడుగుతుంది. ఎక్కడ హ్యాపీ ఆంటీ, అందరి ముందు ఏదో సైలెంట్గా ఉన్నాను, కళ్యాణ్ చేసిన పని నాకు నచ్చనే నచ్చలేదు అని అంటుంది అనామిక. సరే, జరిగిపోయిన దాని గురించి పక్కన పెట్టు, జరిగే దాని గురించైనా నువ్వు ఆలోచించాలి కదా. కావ్య ఇప్పుడు కూడా అన్ని పనుల్లో పాల్గొంటుంది, ఇప్పుడు కూడా అలాంటిదే ఏదైనా ఆటంకం కల్పిస్తే అని ఇంకా మనసులో అనుకోబోయి బయటికి చెప్పదనమాట రుద్రాని. ఇలా జరిగితే ఇద్దరు ఒకే మాటపై ఉండరు, కావ్యని ఈ అనామిక దగ్గర బ్యాట్ చేయాలి అని మనసులో అనుకుంటుంది.
అని బాధపడుతూ ఉంటుంది. ఏంటాంటీ ఎందుకు బాధపడుతున్నారు అని అడుగుతుంది అనామిక. ఏం చెప్పమంటావు, అసలు ఆ కావ్యకి నువ్వంటే ఎందుకంత అసూయో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది రుద్రాని. ఏం మాట్లాడుతున్నారంటీ అని అంటుంది అనామిక. అవును, అన్ని పనులు మార్నింగ్ లేచినప్పటి నుండి రాత్రి నిద్రపోయేంత వరకు అన్ని పనులు ఒంటి చేత్తో చేస్తుంది ఆ కావ్య. రోజు టిఫిన్ కానీ కాఫీ కానీ టీ కానీ భోజనం కానీ అందరికీ చేసి పెడుతుంది. కానీ ఈరోజు మాత్రం నీకు సంబంధించిన పనిలో తను అసలు పాల్గొననే పాల్గొనట్లేదు, పాల్గొననని కూడా అనుకున్నట్టుంది అని అంటుంది రుద్రాని. అంటే మీరు అంటుంది అని అంటుంది. అవును, అప్పుడు రాహుల్ స్వప్న కూడా తనే అన్నీ అరేంజ్ చేసింది. కానీ ఇప్పుడు మాత్రం కనీసం చెయ్యి కూడా పెట్టడం లేదు. ఎందుకంటే నువ్వు ఈ ఇంటి కోడలిగా రావడం ఆ కావ్యకి ఇష్టం లేదు కాబట్టి అని అంటుంది రుద్రాని. అనామిక ఆలోచనలో పడుతుంది. కావాలంటే వెళ్ళి చెక్ చేసుకో అని అంటుంది రుద్రాని. ఇప్పుడే వెళ్తా అని వెళ్తుంది అనామిక. అమ్మయ్యా, ఆపరేషన్ అనామిక కూడా సక్సెస్ అయింది. ఇంకా కావ్యని జీవితంలో నమ్మదు ఈ అనామిక. ఆ కావ్య ఎప్పుడు టార్చర్ అనుభవిస్తూనే ఉండాలి అని హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా కావ్య దగ్గరికి ధాన్యలక్ష్మి వస్తుంది. ధాన్యలక్ష్మి కావ్యతో, చూడు, నువ్వు నా కొడుకుకి చాలా అన్యాయం చేయాలి అనుకున్నావు, కానీ నేను నిన్ను ఏమీ అనలేకపోతున్నాను. ఇప్పుడు నా కొడుకు చాలా సుఖంగా సంతోషంగా హ్యాపీగా తన భార్యతో ఉండాలి అంటే నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. నీకు నిజంగా కళ్యాణ్ అంటే అభిమానం ఉందా అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య గారు, నేను ఎప్పుడూ ఒకేలా ఉన్నాను. నాకు కళ్యాణ్ గారంటే చాలా అభిమానం. నా చెల్లిని వాళ్ళ కాపాడిన ఆపద్ బాంధవురు. అలాంటిది నేను కళ్యాణ్ గారి గురించి ఏదైనా చేస్తాను అని అంటుంది కావ్య. అయితే నువ్వు కళ్యాణ్ అనామికకి చేసే అరేంజ్మెంట్స్లో వేలు పెట్టకూడదు, అసలు వాటి జోలికే వెళ్ళకూడదు. ఇలా నాకు మాటిస్తేనే బాగుంటుంది. నేను మాట తీసుకుంటున్నాను, చెప్పు, కళ్యాణ్ అనామిక అరేంజ్మెంట్స్లో నువ్వు జోలికి వెళ్ళకూడదు అని చెప్పి మాట తీసుకుంటుంది ధాన్యలక్ష్మి. సరే అత్తయ్య గారు, నేను వాటి జోలికి వెళ్ళను, నేను ఏ పని వాళ్ళకి సంబంధించిన పని చేయను అని చెప్పి ఇంక బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట కావ్య. అమ్మయ్య అని ధాన్యలక్ష్మి అనుకుంటుంది. ఇంకా హాల్లోకి వచ్చిన కావ్య ఏ పని చేయకుండా ఉంటుంది. ఇంకా పనులన్నీ రాజ్కి రాహుల్కి వీళ్ళకి అప్పచెప్తుందనమాట. అప్పుడే అక్కడికి వచ్చిన అనామిక అదంతా గమనిస్తూ ఉంటుంది. స్వప్న, కావ్య రా, నువ్వు కూడా ఒక వర్క్ చేయని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదక్కా, నాకు వేరే పనుంది అని వెళ్ళిపోతూ ఆ పనులు మాత్రం చేయకుండా తప్పించుకుంటూ ఉంటుంది కావ్య. నిజమే, రుద్రాని ఆంటీ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ కావ్యకి నేనంటే ఇష్టం లేదు, నేను కళ్యాణ్తో సంతోషంగా ఉండడం ఇష్టం లేదు, అందుకే తను అసలు ఏ పని పాల్గొనటం లేదు, ఎందుకు ఇంత అసూయ అని చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది అనామిక.
కావ్య ఇంకా పాపం అక్కడ ఉండలేక తన బెడ్రూమ్లోకి వచ్చేస్తుంది. చాలా బాధపడుతూ ఉంటుంది కావ్య. రాజ్ కావ్యని గమనిస్తూ ఉంటాడు. రాజ్ కూడా కావ్య వెనకాలే వస్తారు. కళావతి, ఏమైంది, ఎందుకంత డల్గా ఉన్నావు అని అడుగుతారు. ఏం లేదండి, కాస్త తలనొప్పిగా ఉంది అంతే అని అంటుంది కావ్య. నువ్వు ఏదో విషయాన్ని దాచిపెడుతున్నావు, అయినా కళ్యాణ్కి సంబంధించిన అరేంజ్మెంట్స్ నువ్వేమీ చేయటం లేదు ఎందుకు, నువ్వు అన్ని పనుల్లో ముందుంటావు కదా అని అడుగుతారు. అది అని చెప్పేలోపు ఎందుకు చేస్తుంది బావగారు, తనకి నేనంటే అసూయ కదా, నేను కళ్యాణ్ సంతోషంగా ఉండడం మీ భార్య కావ్య గారికి ఇష్టం లేదు, అందుకే తను ఏ పనులు చేయటం లేదు అని అంటుంది అనామిక. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య అండ్ రాజు కూడా. అనామిక, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎప్పుడు నువ్వు కళావతిని అపార్థం చేసుకుంటూనే ఉన్నావు, కళావతి అలాంటి అమ్మాయి కాదు అని అంటారు రాజ్. ఏది బావగారు, ఒకవేళ నిజంగా కావ్యకి నాపై ప్రేమే ఉంటే నా పనులు ఎందుకు చేయటం లేదు అని అడుగుతుంది అనామిక. చెప్పు కళావతి, తను అడుగుతుంటే సమాధానం చెప్పవే అని అంటారు రాజ్. ఇంకా పాపం అక్కడి నుండి ఏడుస్తూ వెళ్ళిపోతుంది కావ్య. చూసారా చూసారా బావగారు, నేను చెప్పింది నిజమే కదా అని అంటుంది అనామిక. లేదు, ఏదో జరుగుతుంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజ్ కూడా. ఎవ్వరూ నా మాటని పట్టించుకున్న వాళ్ళే లేరు అని అనామిక అలా ఇంకా కిందకి వెళ్ళిపోతుంది. హాల్లోకి స్వప్న కూడా వస్తుంది. వెంటనే ధాన్యలక్ష్మితో, ఆ ఆంటీ మీరు అన్ని పనులు చాలా చకచకా చేస్తున్నారే అని అడుగుతుంది స్వప్న. నేనేమీ మీ అక్కలా కాదు, నా పనులు నాకు వచ్చు అని అంటుంది ధాన్యలక్ష్మి. అవునవును, మీకు అన్ని పనులు బాగా వచ్చు, చెప్పుడు మాటలు వినడం వచ్చు, ఏదైనా ఎవరైనా అపార్థం చేసుకోవడం వచ్చు, వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో దురుసుగా మాట్లాడడం కూడా వచ్చు అని అంటుంది స్వప్న. ఏయ్ స్వప్న, ఏంటి పెద్దంతరం చిన్నంతరం లేదా? మా ధాన్యలక్ష్మిని అన్ని మాటలు అంటున్నావు? మా ధాన్యలక్ష్మి ఏమీ మీ అత్త రుద్రాణిలా కాదు, జాగ్రత్తగా మాట్లాడు అని అంటారు అపర్ణాదేవి. అవునా ఆంటీ, నేను కూడా అదే అంటున్నాను, ధాన్యలక్ష్మి గారేమి మా అత్తలా కాదు అని, కానీ రాను రాను మా అత్తలాగే తయారవుతారేమోనని అనిపిస్తుంది అని అంటుంది స్వప్న. హేయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంది రుద్రాణి. నువ్వు మాట్లాడొద్దు, మాట్లాడే అర్హత కూడా నీకు లేదు. అనామిక, ధాన్యలక్ష్మి గారు, మీ ఇద్దరికీ ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను అని అంటుంది స్వప్న. ఏంటది అని అంటుంది అనామిక. చూడనామిక, నువ్వు నీ అరేంజ్మెంట్స్లో కావ్య ఏ పని చేయటం లేదని, నీకు కావ్యపై అసూయ ఉంది కాబట్టే కావ్య అసూయతో నీకు ఏ పని చేయటం లేదని నువ్వు అనుకుంటున్నావు అంతే కదా. కానీ నీకు తెలియని విషయం ఏంటో తెలుసా? ధాన్యలక్ష్మి గారు కావ్య దగ్గర మాట తీసుకున్నారు, నువ్వు ఏ పనిలో చెయ్యి పెట్టొద్దు, నువ్వు పెడితే అనర్థమే జరుగుతుందని. ఏంటి ఆంటీ, నేను చెప్పిందేమైనా తప్ప అని అంటుంది స్వప్న. వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. ధాన్యలక్ష్మి కూల్గా, అవును కావ్య దగ్గర నేనే మాట తీసుకున్నాను, ఎందుకంటే నా కొడుకు కోడలు సంతోషంగా ఉండడానికే. ఇప్పుడు దానిలో వచ్చిన సమస్య ఏంటి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది, ఆలోచనలో పడుతుంది. సమస్య ఏమీ లేదాంటీ. ఆ అనామిక ఇప్పటికైనా నీకు అర్థమైందా అని అంటుంది. ఇంకా అనామిక తలదించుకుంటుంది. కావ్య రాజ్ హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. రాజ్, స్వప్న కరెక్ట్గా మాట్లాడుతున్నావు అని స్వప్నని అప్రిషియేట్ చేస్తారు. ఏది ఏదైనా న్యాయం వైపే ఉండాలి ఉండాలి రాజ్, ఇప్పటికైనా అర్థమైందా అనామిక అని అంటుంది స్వప్న. అసలు ఏం జరుగుతుందో కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పు అని అంటుంది అపర్ణ. నేను చెప్తానాంటీ, ముందు మా అత్త ధాన్యలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి ఒక అగ్గిపుల్ల రాజేసింది. కావ్యని ఈ విషయాల్లో తల దూర్చొద్దని, వేలు పెట్టద్దని మాట తీసుకునేటట్లు చేసింది. తర్వాత మళ్ళీ అనామిక దగ్గరికి వెళ్ళింది. అనామిక దగ్గరికి వెళ్ళి నీ పనులేవి కావ్య చేయటం లేదు అంటే కావ్యకి నువ్వంటే ఇష్టం లేదని రెండో మాట రెండో అగ్గిపుల్ల రాజేసింది. దీనంతటికీ కారణం నా అత్త రుద్రానే అని అంటుంది స్వప్న. రుద్రాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షటప్ రాస్కెల్, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, అసలు నేనెందుకు అలా చేస్తాను అని అంటుంది రుద్రాని. అత్త నువ్వు ముదురైతే నేను దేశముదురు, నేను నీకంటే పదింతలు ఎక్కువే, నువ్విలా చేస్తే నువ్వు కాదు ఎవరు నమ్మరనే నేను వీడియో కూడా తీశాను అని వీడియో అందరికీ చూపిస్తుంది స్వప్న. ఒక్కసారిగా అనామిక ధాన్యలక్ష్మి ఇద్దరూ షాక్ అయిపోతారు. రుద్రాని వైపు కోపంగా చూస్తూ ఉంటారు. కళ్యాణ్, నేను చెప్పానా అనామిక, ఈ ఇంట్లో శూర్పణఖ అలాంటి క్యారెక్టర్లు ఎవరైనా ఉన్నారంటే మా అత్తే అని చెప్పాను కదా, మళ్ళీ పోయి పోయి నువ్వు మా అత్త మాటలు నమ్మి మా వదిననే అవమానించావు, నువ్వు ముందు వెళ్ళి మా వదినకి సారీ చెప్పు అని అంటారు కళ్యాణ్. కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కవిగారు ఇప్పుడు అలాంటివేమీ వద్దు, అయినా ఇప్పుడు ఏం జరిగిందని అని అంటుంది కావ్య. లేదు వదిన, నిన్ను అనామిక అవమానించింది, నేను అదంతా విన్నాను. అనామిక నిజమేంటో తెలిసింది కదా, అమ్మ నిజ నిజాలేంటో అర్థమయ్యాయి కదా, మీ మధ్యలో ఎవరు చిచ్చు పెడుతున్నారో అర్థమైంది కదా. మీరు నిజంగా నిజంగా అనామిక నువ్వు నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తే వెళ్ళి మా వదినకి సారీ చెప్పు అని అంటాడు కళ్యాణ్. ఇంకా తప్పని పరిస్థితిలో అనామిక వెళ్ళి సారీ చెప్తుంది కావ్యకి. I'm sorry Kavya, ఏదో తెలియక నోరు జారాను అని అంటుంది అనామిక. నువ్వు నాకు సారీ చెప్పాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. మంచిగా ఉంటే ఎప్పుడైనా ఎవరికైనా అర్థం చేసుకుంటారు. ముందు మీరు హ్యాపీగా ఉండాలి, ఇవేమీ మనసులో పెట్టుకోవద్దు. నువ్వు కవిగారు హ్యాపీగా ఉండి ఈ ఇంట్లో సుఖ సంతోషాలతో పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అని అంటుంది కావ్య. ధాన్యలక్ష్మి కూడా సిగ్గువేస్తుంది. వెంటనే ప్రకాశం, ఏంటి ధాన్యం, ఏంటి సిగ్గుపడుతున్నావు, నువ్వు కూడా సారీ చెప్తే బాగుంటుంది అని అంటారు ప్రకాశం. నేనా సారీనా, అస్సలు చెప్పను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఆ చిన్న మావయ్య గారు ఎందుకు చిన్నత్తయ్యగా ఇబ్బంది పెడతారు, అయినా నాకు ఎవరి సారీలో అవసరం లేదు అని అంటుంది కావ్య.
అవునులేమ్మా, నువ్వు చాలా మంచిదానివి కాబట్టి అందరూ నీపైన టార్గెట్ చేస్తున్నారు అని అంటారు ప్రకాశం రుద్రాని వైపు చూస్తూ. రుద్రాని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇంకా తను దొంగగా దొరికిపోయినందుకు. స్వప్న రుద్రాని దగ్గరికి వెళ్తుంది. చూడత్తా, ఇంకొకసారి ఇలాంటి చెప్పుడు మాటలు చెప్పడాలు, అగ్గిపుల్ల రాచేయడాలు చేస్తే నేను అస్సలు ఊరుకోను. ఇప్పుడు కేవలం మాటలతోనే బయట పెట్టాను, కానీ ఇంకొకసారి ఇలా చేస్తే ఏం చేస్తానో నాకే తెలీదు అని అంటుంది స్వప్న. ఇంకా ఏం చేయలేక సైలెంట్గా ఉంటుందన్నమాట రుద్రాని. రాహుల్ అప్పుడే అక్కడికి వస్తాడు. మమ్మీ అని అంటాడు. ఒక్కటి చెంప మీద కొడుతుందన్నమాట రుద్రాని. రేయ్ ఏంట్రా, ఏంటి నాకు ఈ టార్చర్ అని అంటుంది రుద్రాని. మమ్మీ, నువ్వు నువ్వు బాధపడడంలో అర్థముంది, కానీ మనం ఏమీ చేయలేకపోతున్నాం మమ్మీ అని అంటాడు రాహుల్. లేదురా లేదు, ముందో కావ్య సంగతి పక్కన పెడితే ఈ స్వప్నని ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసే వరకు నేను నిద్రపోలేను అని గట్టిగా అరుస్తుంది Rudrani. Mummy cool mummy cool, ఏదో ఒకటి చేద్దాం, దాన్ని శాశ్వతంగా దూరం చేసుకుందాం. నువ్వు నువ్వు కంగారు పడద్దు మమ్మీ, నువ్వు వెళ్ళి హ్యాపీగా మందేస్తూ రిలాక్స్ అవ్వు అని అంటాడు రాహుల్. ఎస్, ఈ ఫ్రస్ట్రేషన్ పోవాలంటే నేను ఆల్కహాల్ తాగాల్సిందే అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది రుద్రాని. ఇంకా కళ్యాణ్ అనామిక కూడా హ్యాపీగా వాళ్ళ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. రాజ్ మాత్రం కావ్య చాలా బాధపడుతుంది కాబట్టి కావ్య దగ్గరికి వచ్చి, కళావతి నువ్వేమీ బాధపడద్దు, నిన్ను వాళ్ళు అర్థం చేసుకునే రోజు వస్తుంది అని అంటారు రాజ్. ఏవండి, నేను అర్థం చేసుకునే రోజు గురించి కూడా ఆలోచించటం లేదు, నన్ను ఎవరు ఏమనుకున్నా పర్లేదు, కానీ అందరూ సంతోషంగా ఉండాలి, నాకు కావాల్సింది అది మాత్రమే అని చెప్పి ఇంకక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. కళావతి అసలు ఎంత మంచమ్మాయి, తనని ఎంతమంది తిట్టినా ఎన్ని అవమానాలు చేసినా తను మాత్రం ఎదుటి వాళ్ళ మంచినే కోరుకుంటుంది. నిజంగా ఇలాంటి అమ్మాయి దొరకడం అదృష్టమే అని అంటారు రాజ్. అప్పుడే రాజ్ అంతరాత్మ మళ్ళీ బయటికి వస్తుంది. ఏరా, నేను నీకు ముందే చెప్పాను కదా అలాంటి అమ్మాయి దొరకడం నీ అదృష్టమని, అప్పుడేమో కాదన్నావు, ఇప్పుడు అవునంటున్నావు కదా అని అంటాడు రాజ్ అంతరాత్మ. హే, నేను అనింది నార్మల్ ఉద్దేశంతోనే, తను చాలా మంచిది, అది మాత్రమే అంటున్నాను అని అంటాడు రాజ్. రేయ్ నాకు తెలుసురా, నేను నీ అంతరాత్మని, నువ్వు హ్యాపీగా కావ్య వైపు చూస్తున్నావు, కానీ నీ కళ్ళల్లో ప్రేమ కనబడుతుంది, అది నాకు మాత్రమే తెలుసురా ఈడియట్ అని అంటాడు రాజ్ అంతరాత్మ. నువ్వు ఎన్ని చెప్పినా తను నాకు మంచి భార్య అంతే అని అంటాడు రాజ్. అంతేలే, ముందు ఇలాగే అంటావు, ఫస్ట్ తన మొహం చూడ్డానికే ఇష్టం లేదన్నావు, తర్వాత తన మనసేంటో అర్థం చేసుకున్నావు, ఇప్పుడు తన బాధను పంచుకుంటున్నావు, తర్వాత తన ప్రేమను కూడా పంచుకుంటావులే, నువ్వేమి బాధపడద్దు, నేనున్నాను కదా అని అంతరాత్మ మళ్ళీ మాయమైపోతాడు. రాజ్ కూడా అద్దంలో చూసుకుంటూ నేను నిజంగా కళావతికి దగ్గరవుతున్నానా అని హ్యాపీగా ఫీల్ అవుతాడు రాజ్. కావ్య ఇంకా నిద్రపోవడానికి వాళ్ళ రూమ్కి వస్తుంది. కావ్య ఇంకా సైలెంట్గా నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోతున్న కావ్య వైపు రాజ్ ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.